కార్బన్ డేటింగ్ అంటే ఒక శిలాజం లేదా పురాతన అవశేషం ఎంత పాతది అనే విషయం తెలుసుకోవడానికి ఉపయోగించే పద్ధతి. ఇది ముఖ్యంగా కార్బన్ ఫోర్టీన్ అనే రేడియోధార్మిక ఐసోటోప్ మీద ఆధారపడి ఉంటుంది. అసలు ఈ సి ఫోర్టీన్ ఎలా వస్తుంది అంటే, అంతరిక్షం నుండి వచ్చే కాస్మిక్ రేస్ వాతావరణాన్ని తాకుతాయి. అందులో ఎక్కువగా ఉండే నైట్రోజన్ అణువులు సి ఫోర్టీన్ అణువులుగా మారి ఆక్సిజన్తో రియాక్ట్ అయ్యి సిఓ టూగా వాతావరణంలో కలిసిపోతుంది. మొక్కలు, జంతువులు శ్వాస ద్వారా దీన్ని శరీరంలోకి తీసుకుంటాయి. జీవం ఉన్నంత వరకు ఈ సి ట్వెల్వ్ సి ఫోర్టీన్ నిష్పత్తి కాన్స్టాంట్గా ఉంటుంది. జీవి చనిపోయిన తర్వాత కొత్త సి ఫోర్టీన్ తీసుకోవడం ఆగిపోతుంది. జీవిలో ఉన్న మిగతా సి ఫోర్టీన్ ఎన్ ఫోర్టీన్గా నెమ్మదిగా డికే అవుతుంది. ఈ కార్బన్ ఫోర్టీన్ యొక్క హాఫ్ లైఫ్ టైం అనేది ఐదు వేల ఏడు వందల ముప్పై సంవత్సరాలు. ఇన్ని సంవత్సరాలకు ఆ జీవి శిలాజంలో యాభై శాతం మాత్రమే ఈ సి ఫోర్టీన్ మిగులుతుంది. మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డికే అవడానికి పదకొండు వేల నాలుగు వందల అరవై సంవత్సరాలు, అలాగే దానిలో సగమైన ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ డికే అవడానికి పదిహేడు వేల నూట తొంభై సంవత్సరాలు, ఈ విధంగా కొనసాగుతూనే ఉంటుంది. చిన్న శాంపిల్తో యాక్సలరేటర్ మాస్ స్పెక్ట్రోమెట్రీ అనే పద్ధతి ద్వారా ఈ సి ఫోర్టీన్ ఆటమ్ కౌంట్స్ని యాక్యురేట్గా కొలుస్తారు. ఇది రాళ్లకు మరియు యాభై నుండి అరవై వేల సంవత్సరాల కంటే పాత వాటిని మరియు డైనోసార్ ఫాజిల్స్కి ఈ కార్బన్ డేటింగ్ అనేది వాడరు. వేరే uranium lead dating, potassium argon dating వాడతారు.